హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? This is Sirisha, welcome to our channel P S A Telugu family. Krishnashtami వస్తుంది కదా, నేను ఆరోన్కి ఫోటోషూట్ చేయాలనుకుంటున్నా. బట్ నాకు నా దగ్గర కాస్ట్యూమ్ కానీ, క్రౌన్ కానీ, ఫ్లూట్ కానీ, పాట్ కానీ ఇలాంటివి ఏం లేవు. నేను డిఐవై చేద్దాం అనుకుంటున్నా. అవి ఎలా చేస్తాను, దానికి నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, నాకు కావాల్సిన థింగ్స్ కొన్ని ఉన్నాయి బయట కొనుక్కోవాల్సినవి. నేను ఎలా చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది ఒక రకంగా కొన్ని థింగ్స్తో నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను కృష్ణాష్టమి. దగ్గర ఏమి లేకపోయినా డ్రెస్ అయితే ఉంది, ఆరోన్ది లాస్ట్ టైం ఇండియా నుంచి వచ్చింది. సో డ్రెస్ అది యూజ్ చేస్తాను. జ్యువెలరీ ఇంకా నాది కొన్ని డిఐవై ప్రాపర్టీస్ వచ్చేసి డిఐవై చేయాలనుకుంటున్నా. దానికోసం నేను క్రాఫ్ట్ మార్కెట్కి వెళ్ళి కొన్ని క్రాఫ్ట్ ఐటమ్స్ తీసుకోవాలనుకుంటున్నా. నాకు ఆరోన్ ఫుట్ ప్రింట్స్ కూడా అలాగ ఫ్లోర్ మీద అట్లా వేసి తర్వాత అవి పోతాయి కదా, అలా కాకుండా ఫుట్ ప్రింట్స్ కూడా నేను ఆరోన్ ఇప్పుడు అడుగులు వేస్తున్నాడు కాబట్టి ఆ ఫుట్ ప్రింట్స్ని కూడా నేను ఫ్రీజ్ చేద్దామనే ఆలోచనతో కొన్ని డివైస్ ప్లాన్ చేసుకుంటున్నా. అవి ఎలా ఉంటాయి, ఏంటి, ఎలా చేస్తున్నా ఈ డివైఎస్ని మాకు దొరికే మార్కెట్లో మాకున్న థింగ్స్తో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో ఇంకా షాపింగ్కి వెళ్దామని కృష్ణాష్టమికి కావాల్సినవన్నీ తీసుకుందామని కొన్ని క్రాఫ్ట్ ఐటమ్స్ అవసరం ఉండి ఇంకా స్టార్ట్ అయ్యా. ఇప్పుడు వెళ్ళి ఈ క్రాఫ్ట్ స్టోర్ మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే, ఒక ట్రామ్ తీసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ స్టాప్స్ తర్వాత వచ్చింది. ఇక్కడ మాక్సిమం అన్ని ఉంటాయి. ఇక్కడ మేము వెళ్ళే దగ్గర క్రాఫ్ట్ స్టోర్ అని, గ్రాసరీ సూపర్ మార్కెట్ అని, సో అన్ని కలిసి వస్తాయి అన్నట్టు ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం. ఇదే నేను చెప్పిన క్రాఫ్ట్ స్టోర్. దీనిలో ఆల్మోస్ట్ మనకు కావాల్సిన craft items, one of the best store. నాకు జర్మనీలో పర్టికులర్ గా క్రాఫ్ట్ స్టోర్ అనగానే ఈ షాపే గుర్తొచ్చింది. సో ఇక్కడికి వెళ్ళి ఇంకా మనకు కావాల్సిన సెక్షన్ దగ్గరికి వెళ్ళి నేను ఒక క్రౌన్ కి కావాల్సినట్టు ఏదైనా దొరికిద్దా అని ఒక దాన్ని కొనాలని వచ్చాను. ఇంకొకటి వచ్చేసి ఈ కృష్ణాష్టమికి అడుగులు వేయడానికి ఆ ఏమైనా పెయింటింగ్ లా తీసుకుందామని ఒకటి, ఇంకొకటి ఫ్లూట్ డెకరేషన్ కి అన్నట్టు వచ్చాను. చూద్దాము ఏమైనా దొరుకుతాయేమో అని. ఇక్కడ పెయింట్స్ నాకు కావాల్సింది ఒక వైట్ పెయింట్ బేస్ లాగా, తర్వాత ఫ్లూట్ కి ఏ కలర్ అయితే కాంట్రాస్ట్ గా ఉండిద్దో మంచిగా కనిపించిద్దో అలాంటిది. ఇది వచ్చేసాము క్రౌన్ కి, క్రౌన్ చుట్టడానికి నాకు న్యాచురల్ గా ఒకటి దొరికింది విత్ లీవ్స్ తో. దానికి ఫెదర్స్ లాగా కలర్ఫుల్ ఫెదర్స్, ఒక ఆర్టిఫిషియల్ ఫెదర్స్ అయితే దొరికినాయి. క్యాన్వాస్ బోర్డు ఒకటి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆరోన్ ఫుట్ ప్రింట్స్ అనేవి దాని మీద వేద్దామని. సో ఇంకంతే. ఫ్లూట్ వచ్చేసి నా ఫ్రెండ్ దగ్గర ఉంది, ఆ ఫ్లూట్ తీసుకొని దానికి ఏమైనా డెకరేట్ చేద్దాము అని ఒక ఐడియాతో అయితే ఇవైతే తీసుకున్నా. ఇంకా తీసుకొని ఇవి ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేసి ఈ రింగ్ నా దగ్గర ఆల్రెడీ ఆరోన్ బర్త్డేకి డెకరేషన్ షాపింగ్ లో నాకు దగ్గర వైట్ కలర్ ఒక రింగ్ అయితే ఉంది. దాని చుట్టూ కొంచెం ఈ గ్రీన్ కలర్ గార్లెండ్స్ అనేవి డబుల్ టేప్ తో స్టిక్ చేసుకుంటున్నా. అలాగే ఒక ఆ వైట్ మాక్సిమం కనిపించకుండా అట్లా చేసుకుందామని నాకు ఇదే ఈజీ అనిపించింది. సో అట్లా చేసుకుంటున్నా. ఆ తర్వాత దానికి నా దగ్గర బంతిపూల గార్లెండ్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ గార్లెండ్స్. సో నా దగ్గర నా దగ్గర ఉన్నవే మళ్ళీ కొనకుండా డెకరేషన్, బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కింద ఆ రీయూజ్ చేసుకుంటున్నా. అట్లా చుట్టూ ఆ రింగు చుట్టూ ఇలా గ్రీన్ కలర్ గార్లెండ్ ర్యాప్ చేసేసిన తర్వాత ఈ ఎల్లో కలర్ గార్లెండ్స్, బంతిపూల గార్లెండ్స్ అవి మిడిల్ లో పెట్టుకున్న. మామూలు నా దగ్గర కొన్ని కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. సో మేజర్ ఉన్నవి ఎక్కువ మిడిల్ లో పెట్టుకుందాం, లాస్ట్ లో ఏమైనా తక్కువైనా కానీ డిఫరెంట్ కలర్స్ పెడదామనే ఒపీనియన్ తో అట్లే మధ్యలో అయితే ఎల్లో కలర్ పెట్టేసిన. ఎల్లో కలర్ పెట్టేసిన తర్వాత ఎండింగ్ లో కొంచెం తక్కువ అవడం వల్ల ఈ రెడ్ కలర్ గార్లెండ్స్ అయితే పెట్టిన. రెడ్ కలర్, కనకాంబరం కలర్ ఏదో గార్లెండ్స్ పెట్టేసిన. ఇంకా అప్పటికే ఆ బ్యాక్ డ్రాప్ చేసేసరికి నాకు నైట్ టైం అయిపోయింది. ఇంకా ఆరోన్ అప్పటికే గొడవ చేస్తున్నాడని ఇంకా దా అంతవరకే చేయగలిగా. ఇది ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత, సో ఆఫీస్ ఎర్లీగా ఫినిష్ చేసుకొని ఇంక ఈవినింగ్ అంతలోకి నా ఫ్రెండ్ ఫ్లూట్ తెచ్చిచ్చారు. ఆ ఫ్లూట్ కి నేను నా దగ్గర ఎప్పుడో ఒకసారి డ్రెస్ కొంటే ఆ డ్రెస్ కి ఎక్స్ట్రా హ్యాంగింగ్స్ ఇస్తారు కదా, ఆ హ్యాంగింగ్స్ ని అట్లా హ్యాంగ్ చేసి దాని మీద ఈ ఆర్టిఫిషియల్ ఫెదర్స్ అనేవి డబుల్ సైజ్ స్టిక్కర్ తో అంటించుకున్నా. సో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది ఫ్లూట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఆ నెక్స్ట్ క్రౌన్ కి వచ్చేసి ఈ లీఫీ గార్లెండ్ లాగా ఉండేది తీసుకున్నా. దానికి సైడ్ కి ఇచ్చే విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఫెదర్స్ నెమలి పింఛం కలర్స్ లో చూజ్ చేసుకొని అట్లా దానికైతే స్టిక్ చేసిన. స్టిక్ చేసి ఆ రెండు సైజుకు తగ్గట్టు దానికి నాట్ చేసి ఎంత పట్టిద్దో దాన్ని బట్టి స్టిక్ చేసిన. ఆ తర్వాత ఈ క్యాన్వాస్ బోర్డ్ కి ఎక్కడెక్కడ ఎగ్జాక్ట్ గా ఫుట్ ప్రింట్స్ వేపియాలన్నట్టు మార్క్ చేసుకున్నా. ఆరోన్కి అయితే ఇండియా నుంచి డ్రెస్ ఉంది, మంచి ట్రెడిషనల్ టైప్ పట్టు కలర్ ధోతి అయితే రెడీమేడ్ ధోతి ఉంది, అది అది వేద్దాం అనుకుంటున్నా. ఇది వచ్చేసి అన్నప్రాసనం తీసుకున్న చైన్, షూస్ ఉన్నాయి. సో ఇట్లా అయితే రెడీ చేయగలిగాను. ఆ పాట్ కూడా ఏదో పేపర్ తో క్రాఫ్ట్ లో అట్లనే చేసిన, హడావుడిగా చేసిన. సో పర్లేదు, ఫొటోస్ కి అయితే బాగానే కనిపించింది. ఇట్లా ఇక్కడ ఫొటోస్ యాడ్ చేస్తాను, ఎలా వచ్చింది ఏంటి అనేది అవుట్పుట్ బాగానే అనిపించింది అంత కష్టపడినందుకు. సో ఇట్లా నాకున్న టైంలో ఆఫీస్ అయిపోయిన తర్వాత హడావుడిగా హడావుడిగా చేసుకున్నా గానీ ఇంత కష్టపడినందుకు వచ్చిన ఫొటోస్ అయితే చాలా హ్యాపీ.
నేను అనుకున్న ప్లాన్స్ అన్నీ సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయాను. అప్పటికే ఆరోన్ చాలా క్రాంకీ అయ్యాడు. ఆ క్యాన్వాస్ మీద ఫుట్ ప్రింట్స్ తీసుకోలేకపోయా. అప్పటికే నైట్ నైన్ అవుతుంది. ఇంకా వాడిని కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఏవైతే చేయగలిగామో అవి చేసి ఆ ఫోటోషూట్ని అయితే ఫినిష్ చేసినాం.
ఇక్కడ యాడ్ చేస్తాను లాస్ట్లో ఫొటోస్ అన్ని. Thank you for watching. If you like this video, please give it like, share and subscribe to our channel. See you until the next video. Bye bye.